శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. మాసానాం మార్గశీర్షోహం. మాసాలలో కల్లా మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి చాలా చాలా ఇష్టము. ఎందుకంటే ఆ మాసమే నేను అని చెప్తూ ఉంటారు. స్వామివారికి అంత ఇష్టం అన్నమాట. సో ధనుర్మాసము మనకి మార్గశిర మాసము ఇంకా పుష్యమాసంలో మధ్యలో మనకి ధనుర్మాసం అనేది ప్రారంభమవుతుందండి. మనకి డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు మనకి ధనుర్మాసం అన్నమాట. చాలా చాలా పవిత్రమైన ఈ మాసం అంటే ఆండాళ్ అమ్మవారిని ఆరాధించుకునే రోజులు, అంటే గోదాదేవి శ్రీ రంగనాయక స్వామిని అమ్మవారు చేరుకున్న రోజులు అనమాట. అంటే 30 రోజులు పాసురాలు పాడి చివరిలో భోగి రోజు అమ్మవారు స్వామిని వివాహం చేసుకొని స్వామిలో ఐక్యమైపోతారనమాట. స్వామిని చేరుకుంటారు. చాలా చాలా విశేషమైన రోజులు. వివాహం ఆలస్యమయ్యే వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెల రోజులు కూడా మనము భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం, శ్రీ వ్రతం అని చెప్తారు వాళ్ళు, కాత్యాయని వ్రతం అని కూడా చెప్తారు. చేసుకుంటే శీఘ్రంగా వివాహం అవుతుంది. మాఘమాసంలో మంచి వరుడితో మంచి అమ్మాయితో పెళ్ళనేది జరుగుతుందని చెప్తారండి. చాలా చాలా మంచి పవిత్రమైన రోజులు. అంటే ఇది దేవతలందరికీ కూడా బ్రహ్మ ముహూర్తం అని చెప్తారు పెద్దవాళ్ళు. చాలా చాలా విశేషమైన రోజులు. ఈ నెల రోజులు కూడా విష్ణుమూర్తి ఆరాధన చేయడం మనకి ఎంతో మంచిదనమాట. ఇంకా 3-4 గంటలకే లేచి చాలామంది స్వామి ఆరాధన చేయడానికి రెడీ అవుతూ ఉంటారు. కాకపోతే ఇప్పుడిప్పుడే నేను కూడా కొంచెము అంటే పూజలు అవి నేర్చుకొని చేసుకుంటూ ఉన్నానన్నమాట. అందుకని మరీ 3 గంటలకి 4 గంటలకి లేస్తే మన ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి. మన ఆరోగ్యం మీదే మన ఇంటి వాళ్ళ ఇది కూడా డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి కొంచెం మరీ 3ంటికి 3:30కి అలా లేవకుండా 4:30 అంటే 4ంటికి అలారం పెట్టుకున్నాను, కానీ ఒక అరగంట పట్టింది నాకు లేవడానికి. లేచి ఇంకా కొంచెము ఫ్రెష్ అయ్యి ఇంకా ముందు ఏంటంటే ఎప్పుడు కూడా నేను బ్రష్ చేసేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని స్టవ్ మీద పాలు పెట్టేసి ఇల్లు వాకిలంతా చిమ్మేసి ముగ్గది వేసేసుకొని వచ్చేసరికి పాలు కాగుతాయి. ఇంకా మా వారికి కాఫీ అది ఇచ్చేసి ఇంకా నేను స్నానానికి వెళ్ళి అలా పనులు చేసుకునేదాన్ని. కాకపోతే ఈరోజు మరీ అలా అన్నీ చేసుకునేసరికి పూజ దగ్గరికి వచ్చేసరికి లేట్ అయిపోతుందని ఏం చేశానంటే ముందు లేచి బ్రష్ అది చేసేసుకొని తర్వాత ఇల్లు అది కూడా శుభ్రం చేసేసుకొని ఇంటి ముందు కూడా తుడిచేసుకున్నాను. మామూలుగా మాకు మెయిడ్ అంటే మా వాచ్మెన్ ఆవిడ పైనుండి కిందకి అంత అపార్ట్మెంట్ కాబట్టి చిమ్మేస్తుందనమాట. మేము తర్వాత తుడుచుకొని నీళ్ళు చల్లి తుడుచుకొని ముగ్గు వేసుకుంటాము. కాకపోతే ఆమె నేను ఎక్కువగా నేనే చేసేసుకుంటానండి. ఎందుకంటే ఒక శుక్రవారం 6 అలా వస్తుంది పాపం, ఒక్కొక్కసారి ముందే వస్తుంది. అయినా కానీ నేను నా పని చేసేసుకోవాలని నేను పక్కకి చిమ్మేసుకొని ముగ్గు వేసేసుకొని చెప్పేస్తానమాట. నేను వేసుకున్నప్పుడు ఇలా పక్కకి ఇలా కుప్ప చేసి పెడతాను చెత్త అది, నువ్వు ముగ్గు ఉంటుంది కాబట్టి నువ్వు క్లీన్ చేయొద్దని చెప్పి చెప్తానమాట. అలానే ఒక అండర్స్టాండింగ్లో మేము చేసుకుంటున్నాం అనమాట. నేను అలానే చిమ్మేసుకొని కసువు అంతా పక్కకు పెట్టేసి స్నానం చేసుకొని వచ్చానమాట. 4:35కి నేను బ్రష్ చేసుకొని వచ్చి టైం చూస్తే 4:35 అయిందండి. ఇంకా తర్వాత అదే ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుని తులసి కోట దగ్గర కూడా అంతా ముగ్గు అది రోజు వేసుకుంటాను కదా, అక్కడ కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకొని వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంకా బొట్లు అవి పెట్టేసుకొని కాళ్ళకు పసుపు అది రాసేసుకొని జడ అల్లుకొని చిన్నగా పువ్వు పెట్టుకున్నాను. మామూలుగా ఈ నెల రోజులు కూడా మనము పువ్వులు కూడా పెట్టుకోకూడదు అని అంటారు. మామూలుగా మనం ఒక చిన్న పువ్వు అయితే మనం పెట్టుకుంటాం కదా పూజ చేసేటప్పుడు, అందుకని ఒక పువ్వు మాత్రం తలలో పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా ఆవు పేడ ముందు రోజు ఫస్ట్ స్టార్టింగ్లోనే వీడియో చూసుంటారు మీరు, గోశాలను చూపించాను. ఈ నెల రోజులు మనం మామూలుగా ఊళ్ళల్లో ఉంటే గొబ్బెమ్మలు పెట్టుకోవచ్చు, కాకపోతే మనకి ఇప్పుడు సిటీలో అంత మంచి ఆవు పేడ కూడా దొరకదు. అక్కడ గోశాలకి వెళ్ళి కొంచెం తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఆవు పాలు కూడా కొన్ని తెచ్చుకున్నాను ఈరోజు స్వామివారికి అభిషేకం చేసుకోవాలనేసి. ఇంకా ఈరోజు ఇంకా మనకి ధనుర్మాసం ప్రారంభము, ఇంకా ఆరుద్ర నక్షత్రం కూడా ఈరోజు చాలా చాలా పవిత్రమైన రోజు. శివాభిషేకం చేసుకుంటే కూడా చాలా చాలా మంచిది. నేను అదే చెప్తున్నాను కదా, అన్ని పనులు చేసుకొని ముగ్గు అది పెట్టుకునేసరికి కొంచెం 5:30 అట్లా అయిపోయింది. ఇంకా సరే ఇంట్లో పూజ గదిలో పూజ చేసుకునేసరికి టైం అవుతుంది కాబట్టి మళ్ళీ అక్కడంతా కూడా నిన్నటి నిర్మాల్యం అవన్నీ తీసేయాలి, శుభ్రం చేసుకోవాలి. మళ్ళీ అన్ని ఏర్పాట్లు గంధం బొట్లు కుంకుమ బొట్లు అన్నీ కూడా కుందులకి వాటికి అన్నిటికీ పెట్టుకొని రెడీ అవ్వాలి. అప్పుడు దీపారాధన వెలిగించి చేసుకోవాలి కాబట్టి లేట్ అవుతుందనేసి తులసమ్మ దగ్గరే ఇటు బిల్వం చెట్టు కూడా తెచ్చుకున్నాను కదండి, అందులో చిన్న చిన్న శివలింగాలు పెట్టుకున్నాను. ఆ లింగానికే మనం ఆరుద్ర నక్షత్రం మనకి తెల్లవారుజామున 3 నుండే మనకి స్టార్ట్ అయింది. సో కొంచెం చిన్నగా స్వామిని శివోహం శివోహం అనుకుంటూ అక్కడ తులసి కోటలో విష్ణుమూర్తికి అభిషేకం, ఇంకా శివయ్యకు కూడా అభిషేకం అనేది చిన్నగా చేసేసుకున్నాను. ఒక చిన్న తృప్తి అనమాట. 6:00 ఏదో చేసుకున్నామనేసి, మరీ బ్రహ్మ ముహూర్తంలో కాకపోయినా ఏదో చేసుకున్నాను, ఒక తృప్తి చెందాను అనమాట. తర్వాత స్నానం అది చేసుకున్నాను కాబట్టి అభిషేకం అది చేసుకొని తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టుకున్నాను ఫస్ట్. తర్వాత బయట ముగ్గు వేసుకుందామనేసి బయట ముగ్గు పెట్టుకుంటున్నాను తుడుచుకొని. అంటే ఎప్పుడు కూడా మనము మామూలుగా బియ్యం పిండి ముగ్గు పిండి కలిపి ముగ్గు పెట్టుకుంటూ ఉంటాను. కాకపోతే ఈసారి బియ్యం నానబెట్టి మిక్సీ చేసుకొని కొంచెం దోసపిండి లాగా చేసుకొని వాటితో మనం ఒక చిన్న క్లాత్ వేసుకొని తడిపి ముగ్గు అనేది పెట్టుకుంటామన్నమాట. రంగనాయకి అంటే లక్ష్మీదేవికి, గోదాదేవికి ముగ్గులంటే చాలా ఇష్టము. అది కూడా బియ్యపిండితో వేసిన ముగ్గులంటే అమ్మవారికి ఎంతో ఇష్టమని చెప్తారు. లక్ష్మీ మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే ఇలా బియ్యపిండితో ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిదని ప్రత్యేకంగా ఏదన్నా శుక్రవారాలు పూజలప్పుడు, లక్ష్మీ పూజలప్పుడు ఇలా మనం ముగ్గు పెట్టుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమని చెప్తూ ఉంటారండి. ఎక్కువగా మనం తమిళనాడు సైడ్లో అయ్యంగార్స్, అయ్యర్స్ అని ఉంటారు. మా తెలిసిన వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళైతే చక్కగా వేసి ముగ్గు బియ్యపిండితో, అంటే ఇలా తడిపిన దాంతో ముగ్గు వేసి కావి అని చుట్టూ ఎర్రగా జాజు అంటాం కదండి, అది పూస్తారనమాట. అసలు ఎంత చిన్న ముగ్గు వేసినా ఎంత కళగా ఉండేదో అసలు, భలే వేసేవాళ్ళు. ఇంకా మనం కార్తీక మాసం ఎలా చేస్తామో అక్కడ అలా చేసేవాళ్ళు అనమాట. మార్గశిర మాసము మనము తులసి కోట దగ్గర అది ప్రాముఖ్యత కదండి, ముగ్గు అంటే దీపారాధన వెలిగించుకోవడం. వాళ్ళు గుమ్మం దగ్గర సో బ్రహ్మ ముహూర్తంలోనే పెట్టేస్తారనమాట. మనం సాయంత్రం పూట పెట్టుకుంటూ ఉంటాం ఎక్కువగా, వాళ్ళు ఉదయం పెడుతూ ఉంటారనమాట. అంటే నేను చదువుకునే రోజుల్లో మా ఇంటి దగ్గర వాళ్ళని చూసేదాన్ని అనమాట. అవన్నీ గుర్తుకొచ్చినాయి అనమాట. అది చెప్తున్నాను. ఇంకా మనకి ధనుర్మాసం అంటే గొబ్బెమ్మలు. అసలు మా అమ్మ, మా ఇంట్లో ఆవు ఉండేది. మేము చెన్నైలో ఉన్నప్పుడు మా ఇంట్లో ఆవు ఉండేది. ఆవు పేడతో, అంటే మా ఇంటి పక్కన కూడా గేదెలు ఆవులు అన్నీ ఉండేవన్నమాట. మా ఇంట్లో ఆవు లేనప్పుడు అక్కడి నుంచే వాళ్ళ ఎవరి దగ్గర అయితే ఆవులు ఉన్నాయో అక్కడి నుండి పేడ తెచ్చుకొని మా అమ్మ గొబ్బెమ్మలు చేసి పెడితే అందరూ వింతగా చూసేవాళ్ళు అనమాట, ఏంటి ఇలా పెడుతున్నారు అని చెప్పేసి. అప్పుడు నాకు మా అమ్మ అదే పెట్టడం చూసి నేను కూడా తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు కూడా కొంచెం పెరిగిన తర్వాత నాకు ఆవు పేడ ఎక్కడైతే దొరుకుతుందో తెలుసుకొని అక్కడికి వెళ్ళి తెచ్చి నేను కూడా పెట్టేదాన్ని. అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ముందు నుండి నాకు అలవాటండి. ఎందుకంటే చిన్నతనంలో మా అమ్మ పెట్టేది కాబట్టి చూసి తెలుసుకొని నేను కూడా పెడితే మంచిది అని ఒక సాంప్రదాయం మన పిల్లలకి కూడా కొన్ని తెలియాలంటే పెడితేనే తెలుస్తుంది కాబట్టి వీళ్ళకి అది రేపు ఒక వింతలాగా ఉండకూడదు అనేసి నేను ఒక అలవాటు చేసుకొని ఖచ్చితంగా ఆ సిటీలో మనకి దొరకకపోయినా వెతుక్కొని వెళ్ళి మరీ కనీసం మొదటి స్టార్టింగ్ 2 రోజులు, ఇంకా ముక్కోటి ఏకాదశి రోజు, లేదంటే ఒక శుక్రవారము, లేదంటే మనం భోగి పండుగ రోజు అలా ఖచ్చితంగా నేను గొబ్బెమ్మలు పెడతానన్నమాట. మా అపార్ట్మెంట్లో అయితే నేను ఒక్కదాన్నే పెట్టడం అనేది అందరూ కూడా కొంచెం ఆశ్చర్యంగానే చూస్తూ ఉంటారు, అన్నీ ఇలా చేస్తుంది ఏంటనేసి. కాకపోతే నాకు అన్నీ పాటించడం అనేది కొంచెం ఇంట్రెస్ట్ అనమాట, అందుకని చేస్తూ ఉంటాను. సో నేను కూడా ఆవు పేడను తెచ్చుకున్నాను ముందు రోజు. ఇంకా ఇవాళ కొంచెం ఎప్పుడు కంటే కూడా కొంచెం ముందు లేచి ఇలా నేను గొబ్బెమ్మలు పెట్టుకుని అందరి అంటే అన్నీ రెడీ చేసుకొని అక్కడ పెట్టేసుకొని తులసమ్మ దగ్గర ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి మొదటి రోజు కాబట్టి హరిద్రా గణపతి పూజ అంటే స్వామి అంటే నేను ఇది ఒక వ్రతం లాగైతే చేయట్లేదు, నేను చేయగలిగినంతలో నేను పూజ చేస్తాను, కుదిరినంతలో నేను ఉదయాన్నే లేచి చేసుకోవడానికి ప్రయత్నించి నీకు చిన్నగా పూజ అనేది చేసుకుంటాననేసి అనుకుని మనసులో సంకల్పం చేసుకొని ముందుగా ఆచమనం చేసి దీపారాధనలు వెలిగించుకుని తర్వాత హరిద్రా గణపతి అంటే సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని ఈ నెల రోజులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా మంచి జరగాలి, అందరికీ కూడా శుభం జరగాలి, అందరూ కూడా ఎవరెవరైతే ఎలాంటి కోరికలు కోరుకుంటున్నారో మంచివి అవన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా స్వామిని వేడుకొని తర్వాత సంకల్పం అది చెప్పుకున్న తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం కదండి, ఇంకా మార్గశిర మాసం, మార్గళి మాసం కాబట్టి శివయ్యకు ఇంకా కృష్ణయ్యకు గోమాతకు అభిషేకం అనేది చేసుకున్నాను చిన్నగా. అంటే ఉదయం మళ్ళీ బాక్సెస్ అవి ఉంటాయి కాబట్టి ఫస్ట్ చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. హరిద్రా గణపతి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా నాకు 16 సోమవారాల వ్రతంది ఈరోజు 14వ వారము, అందుకనేసి ఇంకా విశేషం నాకు. సో చిన్నగా శుద్ధ జలంతో తర్వాత పాలతో అభిషేకం చేసేసుకొని పూజ అంటే సింపుల్గా పూజ చేసేసుకొని అమ్మవారి తిరుప్పావై ఒకటి ఈరోజు మొదలు పెడతాం కదా. అంటే చిన్న మాల అనేది కాగడా పూలు తెచ్చుకున్నాను. పెద్దదిగా కడదామంటే అసలు పొద్దున్నే హడావుడైపోయింది. ఎంతైనా బాక్సెస్ 7 కల్లా రెడీ అయిపోవాలి. సో గబగబా చిన్నగా ఒక తులసి దళం పెట్టేసి మొత్తంగా 9 సంఖ్యలో వచ్చేటట్టుగా ఒక చిన్న మాల తయారు చేసి అమ్మవారి మేడ అంటే గోదాదేవి ఫోటో అనేది పెట్టుకున్నాను. అక్కడ అమ్మవారికి సమర్పించి పూజ అది చేసుకొని అమ్మవారి తిరుప్పావై అది నేను ఫస్ట్ మాత్రం వచ్చు నాకు, అయినా కానీ అది చూసుకొని చదువుతాను. ఇంకా మళ్ళీ కూడా ఒకసారి పెట్టుకొని విన్నాను అనమాట. పాటలాగా బాగుంటుంది కదండి. విని అమ్మవారికి ఉండే ఆ మాలని తీసి స్వామివారు అంటే అమ్మవారు వేసుకున్న మాలను స్వామికి పంపించే ఆవిడ కదా, అలా ఈ చిన్న మాల అనేది ఈ నెల రోజులు వేసుకొని అంటే కట్టి అమ్మవారికి వేసి తర్వాత అది స్వామికి సమర్పిద్దామని అలా అనుకున్నాను అనమాట. నేను ఇది కొన్నేళ్లగా అలానే చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా చేసినప్పుడు అంటే ఫస్ట్లో ఒక 2 రోజులు చేసేదాన్ని, తర్వాత కుదిరినప్పుడు చేసేదాన్ని అనమాట. కాకపోతే చూస్తున్నాను, దేవుడి దయ వల్ల నెల రోజులు చేయడానికి ప్రయత్నిస్తాను. మధ్యలో ఆటంకాలు అవి తప్ప మిగతా రోజుల్లో చేయడానికి ప్రయత్నిస్తున్నాను. అలా ఆ మాలను తీసి స్వామికి సమర్పిస్తూ ఉంటాను అనమాట. ఇలా నేను ధనుర్మాసం అనేది చేసుకుంటానండి నాకున్నంతలో నేను ఎలా ఆరాధించాలో. ఇంకా పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా బయట గడపల దగ్గర కూడా ఇవాళ మొదటి రోజు కాబట్టి దీపారాధన వెలిగించుకుని ఇంకా ముగ్గు చూడండి నేను వేసినప్పటికీ ఇప్పటికి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు 6:20 అలా ఉంటుంది. బాగా వెలుతురు వచ్చేసింది మాకేంటో ఇవాళ. ఇంకా చిన్న పూజ అయిపోయింది ఇంట్లో. తర్వాత ఇక్కడ గొబ్బెమ్మలు కూడా చిన్నగా హారతి ధూపం దీపం అది చూపించేసి తులసమ్మ దగ్గర ఒకటి పెట్టేసి తర్వాత బయట కూడా ఇలా ఈరోజు మొదటి రోజు కాబట్టి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొంచెం పేడ, ఆవు పేడ కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను. 2 రోజులు, మొదటి 2 రోజులు పెట్టుకుందామనేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి, కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. సో అయినా ప్రతిరోజు కూడా అపార్ట్మెంట్లో ఉంటాము, ఎండ పెట్టుకోవడానికి అది కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి. అందరికీ కూడా ఇష్టం ఉండకపోవచ్చు, అంటే స్మెల్ అనేది కూడా మనల్ని ఒకళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి ఊళ్ళల్లో అనుకోండి మనకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది అనిపించదు. సరేలే అనేసి 2 రోజులు, మొదటి 2 రోజులు పెడదామనేసి ఇంటి ముందు ఇంకా గేట్ దగ్గర కూడా పెట్టేసి వచ్చాను. కొంచెం ముందుకు పెట్టాల్సింది, మామూలుగా రోడ్ కాబట్టి బండితో తొక్కేశారని చెప్పి మా వాచ్మెన్ ఆవిడ చెప్పిందనమాట. అవన్నీ కూడా తీసి ఎండబెట్టుకొని రథసప్తమి రోజు పొంగల్ వండుతాను. ఇంకా భోగి మంటలప్పుడు కూడా భోగి మంటల్లో కూడా వేసుకుంటామన్నమాట. సో నేను ఇలా చాలా ఏళ్ళగా చేసుకుంటూ ఉన్నానండి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తప్ప ఎప్పుడైతే స్కూల్స్కి వెళ్ళటం స్టార్ట్ చేశారో అప్పటి నుండి కూడా నాకు ఆవు పేడ ఎక్కడ దొరుకుతుంది అంటే పాలు కూడా పోయించుకునేవాళ్ళము. అతన్ని అడిగితే పాపం తెచ్చిచ్చేవాడు కూడా అప్పట్లో. అలా నేను గొబ్బెమ్మలు అనేది చాలా ఏళ్ళుగా నేను మొదటి పెళ్ళైన ఒక 2-3 ఏళ్ళు పెట్టలేదేమో నేను అనుకుంటున్నాను. తర్వాత అయితే ప్రతి సంవత్సరం నేను ఖచ్చితంగా మొదటి రోజు ఇబ్బంది లేకుండా ఉంటే పెడతాను. ఇంకా ఇవాళ ఆరుద్ర నక్షత్రం కాబట్టి శివాభిషేకం కూడా చేసుకుంటే మంచిది కాబట్టి ఇంట్లో చిన్నగా అభిషేకం చేసుకుని మా వాళ్ళకి బాక్స్ అది కట్టి పంపించిన తర్వాత దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా అభిషేకం చేయించుకొని వచ్చానన్నమాట. వచ్చిన తర్వాత ఈరోజు మాకు అక్కడ మామీ వాళ్ళు ప్రసాదం ఇచ్చేవాళ్ళు చిన్నప్పుడు, కళి అండ్ కూటు అని చేసేవాళ్ళు. తిరువాదురై కళి ఇంకా కూటు అంటే ఆరుద్ర నక్షత్రం రోజు ప్రత్యేకమైన నైవేద్యం పెట్టేవాళ్ళు. సో వచ్చిన తర్వాత నేను ఈరోజు నైవేద్యం అది చేసుకుంటున్నాను అనమాట. కొంచెం అన్నం పిల్లలకి బాక్సెస్ వండుతాను కదండి, అందులోనే కొంచెం పెసరపప్పు వేసి అన్నం వండాను. అదే కొంచెము తీసుకువెళ్ళి స్వామివారికి ఫస్ట్ నైవేద్యంగా పెట్టేశాను అనమాట పొద్దున. తర్వాత మళ్ళీ ఈ పూజ ఇంకా 16 సోమవారాల వ్రత పూజ కూడా నేను ఉదయము శివలింగాన్ని తయారు చేసుకుని ఉదయము ఇంకా సాయంత్రం 2 వేళలా చేసుకుంటాను. అందుకని ఇంకా ప్రసాదము, గోధుమ రవ్వ ప్రసాదము, ఇంకా తిరువాదురై కళి అవన్నీ కూడా ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ప్రసాదాలు రెడీ చేసుకొని స్వామివారికి మళ్ళీ శివలింగాన్ని మట్టి అంటే పార్థివలింగాన్ని తయారు చేసుకొని ఉదయమే గణపతి పూజ చేసుకున్నాను కాబట్టి అప్పుడే సంకల్పం చెప్పేసుకున్నాను. చెప్పేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకొని తర్వాత నేను మిగతా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. శివయ్యకు శివలింగానికి మళ్ళీ అభిషేకం మళ్ళీ చేసుకున్నాను. మళ్ళీ చేసుకొని తర్వాత నటరాజస్వామి విగ్రహం అనేది నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. ఆ విగ్రహాన్ని జస్ట్ అక్కడ పూజ ఏం చేసుకోలేదండి, జస్ట్ అలంకరణ. ఇవాళ అంటే ఆరుద్ర నక్షత్రం అంటే శివుడిది సంబంధించిన నక్షత్రము. ఇంకా చిదంబరంలో నటరాజస్వామికి చాలా విశేషంగా అక్కడ పూజలు అవి చేస్తారు ఈరోజు. ఆయనను ఉద్దేశించి కూడా చాలా కథలు అనేవి ఉంటాయి. ఈరోజు ఈ ప్రసాదం కళి అనే ప్రసాదం తయారు చేయడానికి వెనుక కూడా ఒక కథ అనేది ఉందండి. అది కూడా నాకు కూడా పూర్తిగా తెలియదు. నేను ఎప్పుడూ అప్పటికప్పుడు మనము ఈరోజు ఏంటి అనేది విశేషం ఏంటి అనేది మనము తెలుసుకుంటూ ఉంటాం కదా. కొంతమంది పెద్దవాళ్ళు చెప్పిన వీడియోస్ కానీ అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఆ రోజు చూడడమే ఉంటుంది కానీ ప్రత్యేకంగా అంత గుర్తులేదు నాకు. తెలుసుకొని అంటే ఆ రోజుకు సంబంధించిన అప్పటికప్పుడు పెట్టుకొని వింటూ ఉంటానన్నమాట. వింటూ నేను పని చేసుకుంటూ ఉంటాను. అలా నాకు అంత ఇదిగా బాగా గుర్తులేదు. సో ఈ ప్రసాదం అనేది కూడా అక్కడ విశేషంగా చేసి మాకు మా ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చేవాళ్ళు మాకు అప్పుడు చిన్నతనంలో. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక పెట్టు మామి అని చెప్పేసి మా అమ్మకి ఇచ్చి వెళ్ళేవాళ్ళు అనమాట. అలా ఆ ప్రసాదం నేను ఒక 2-3 ఇయర్స్గా చేస్తున్నాను స్వామివారికి. అంటే తెలుసుకున్నప్పుడు ఆరుద్ర నక్షత్రం రోజు మనము కొన్ని కొన్ని ప్రసాదాలు ఈ నెలలో చేయాలి, ఈ రోజు చేయాలని ఉంటాయి కదండి. అవి కొన్ని తెలుసుకున్నప్పుడు అవి తయారు చేసి స్వామికి నైవేద్యంగా పెట్టేదాన్ని అనమాట. అలానే ఇవాళ కూడా తిరువాదురై కళి, ఇంకా కూటు, ఇంకా కట్టె పొంగలి ఇవాళ మార్గశిర మాసం అంటే ధనుర్మాసంలో స్వామికి సమర్పిస్తారు కాబట్టి అలా ప్రసాదాలన్నీ కూడా గోధుమ రవ్వ ప్రసాదము ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కూటు అనేది 7, 9, 11 రకాల కూరగాయలతో చేస్తారండి. గుమ్మడికాయ అనేది ముఖ్యంగా వేసుకోవాలి, చిక్కుడుకాయలు గుమ్మడికాయలు అనేవి. ఇలా 9 రకాల కూరలతో నేను ఇవాళ కూటు అనేది చేశాను. ఆ రెసిపీ అనేది ఫుల్గా నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. ట్రై చేస్తాను నెక్స్ట్ టైం వరకన్నా రెడీ ఆ రెసిపీని షేర్ చేస్తాను. కళి అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా మొత్తం ఈ ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ చేసుకొని మళ్ళీ కూడా ఆచమనం చేసి మళ్ళీ ఒకసారి సంకల్పం చెప్పుకొని, అంటే ఉదయం చెప్పుకున్నాను అయినా కానీ మళ్ళీ ఒకసారి మనకి అలవాటు కాబట్టి చెప్పేసుకొని చిన్నగా గణపతి పూజ చేసుకుని, అంటే ఉదయమే పూజ చేసుకున్నాను హరిద్రా గణపతి పూజ. ఎందుకంటే ఫస్ట్ టైం గొబ్బెమ్మలు కూడా పెడుతున్నాను. ఇంకా ఇవాళ ఆరుద్ర నక్షత్రము, ఇంకా ధనుర్మాస ప్రారంభము ఇవన్నిటికీ కలిపి ఉదయాన్నే 6:00కల్లా సంకల్పం చెప్పేసుకున్నాను. చెప్పేసుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని చిన్న పూజ చేసుకొని ఇంకా మా వాళ్ళని పంపించాక ఇవన్నీ పనులు చేసుకొని మళ్ళీ ఇవాళ 16 సోమవారాల వ్రతంలో 14వ వారము, ఇంకా ధనుర్మాస ప్రారంభం ఇవన్నీ కూడా కాబట్టి మళ్ళీ అంటే ధనుర్మాసం గురించి చేసిన పూజ అయితే పొద్దున్నే చేసేసుకున్నాను. ఇంకా శివ పూజ చేసుకోవాలి కాబట్టి ఇటు అటు కామాక్షి దీపాల మధ్యలో నటరాజస్వామిని పెట్టుకున్నాను. ఇంకా ముందు పక్క చిన్న రాగి పళ్ళెంలో అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి అంటే సాంబ సదాశివుడు 16 సోమవారాల వ్రత చేసుకుంటున్నాను కదండి. శివయ్యను మట్టి లింగాన్ని తయారు చేసుకొని అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఉదయాన్నే శివలింగం తయారు చేసుకొని అంతా పొద్దున్నే చేయడం అనేది అవ్వడం కష్టము. ఎవరన్నా మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఒక పని ఒకళ్ళు చేస్తుంటే మనం చేస్తుంటే చేసేసుకోవచ్చు, కానీ అన్నీ మనమే చేసుకోవాలన్నప్పుడు కుదరదు కాబట్టి ఇవన్నీ మనకి వాళ్ళని కాలేజెస్కి అవన్నీ పంపించాలి కదా, అంతా పంపించిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయము ఇంట్లో చిన్నగా అభిషేకం చేసుకున్నాను, మళ్ళీ కూడా గుళ్ళో అభిషేకం చేయించుకొని వచ్చాను. తర్వాత ఇవాళ ఆరుద్ర నక్షత్రం కాబట్టి ప్రత్యేకంగా శివయ్యకు అభిషేకం అనేది మళ్ళీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంట్లో నేను తెచ్చుకున్న ద్రవ్యాలతో అంటే ఆవు పాలతో, తర్వాత చిన్నగా గంధము నీళ్ళు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు అన్నీ కూడా కొంచెం కొంచెం అప్పటికప్పుడు కలుపుకొని అభిషేకం అనేది చేసుకున్నాను అమ్మవారికి, అయ్యవారికి. ఇవాళ అర్ధనారీశ్వర స్వామిని పూజిస్తే కూడా మనకి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ, అంటే భార్యాభర్తల మధ్య ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ, అలాంటి అంటే ఏవైనా గొడవలు అలాంటివి ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయని చెప్తారు. అందుకని శివయ్యను ఈరోజు ఖచ్చితంగా ఆరాధించండి. కుదరని వాళ్ళు ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు వచ్చినా కానీ ఆ రోజు శివాలయ దర్శనం చేస్తే కూడా మంచిది అని చెప్తూ ఉంటారనమాట. సో ఇలా అభిషేకం అది చేసుకున్న తర్వాత కొంచెం శుద్ధి చేసుకొని, అంటే ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసుకొని స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. అమ్మవారికి కూడా చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా శివాష్టోత్తరము, ఇంకా శివనామాలు 8 నామాలు ఉంటాయి కదండి, అవన్నీ చదువుకున్నాను. ఇంకా స్వామివారిని శ్వేతాక్షతలతో పూజించుకున్నాను. ఇంకా కాగడా మల్లెలు దొరికాయన్నమాట. వాటికి వాసన అనేది ఉండదు కాబట్టి కొంచెం నీళ్ళల్లో జవ్వాదు పౌడర్ కలిపి, రోజ్ వాటర్ కూడా అయిపోయింది, నేను చూసుకోలేదు. జవ్వాదు పౌడర్ కొన్ని నీళ్ళల్లో కలిపి పువ్వుల మీద చల్లి ఆ పువ్వులతో శివాష్టోత్తరం అనేది చేసుకున్నాను అనమాట. మంచిగా వాసన అనేది భలే అనిపించింది నాకు. ఒక దేవాలయం వైబ్ అనేది వచ్చిందనమాట. గుడిలో మనకి ఎలాంటి స్మెల్ వస్తుందో అలా అనిపించింది. నటరాజస్వామి విగ్రహం వచ్చేసి వైట్ మెటల్తో ఉంటుందండి. అది జస్ట్ అలంకరణ కోసమే అక్కడ పెట్టుకున్నాను. మామూలుగా చిదంబరంలో ఈరోజు స్వామికి ప్రత్యేకమైన పూజలు అవి జరుగుతాయి. చాలా విశేషంగా జరుగుతుంది అక్కడ తిరువన్నామలై క్షేత్రంలో, ఇంకా చిదంబరంలో అక్కడ బాగా విశేషమైన పూజలు స్వామివారికి జరుగుతాయి అన్నమాట. కాకపోతే ఈ విగ్రహం ఉంది కాబట్టి జస్ట్ అక్కడ పెట్టుకున్నాను. ఆరుద్ర నక్షత్రం అనేది శివుడికి సంబంధించింది, ఇంకా నటరాజస్వామికి సంబంధించింది కాబట్టి ఆయన నాట్యం ఈరోజు ఆరుద్ర నక్షత్రం రోజు నాట్యం చేస్తారని కూడా చెప్తారు. అందువల్లనే మన సృష్టి అనేది ఏర్పడి మనకి మనము స్వామి దయ వల్లనే మనము ఇలా ఉండగలుగుతున్నాము. అంటే ఒక సృష్టి అనేది ఏర్పడింది అనేది ఈరోజే అని కూడా చెప్తూ ఉంటారు. అంత విశేషమైన రోజు. ఇంకా దీనికి సంబంధించి కూడా నటరాజస్వామి లీలలు కూడా చాలా ఉన్నాయి, కథలు కూడా చాలా ఉన్నాయి. ఆయనను ఉద్దేశించే ఈరోజు తిరువాదిరై కళి ఇంకా కూటు అనేది కూడా ఒక భక్తుని చేసి పెట్టిన ప్రసాదము. అంటే ఇంట్లో ఏ పదార్థాలు ఉన్నాయో ఆ పదార్థంతో స్వామికి నైవేద్యం పెడతాడనమాట. అది తిరువాదురై అంటే కళి ఇంకా కూటు ఇవి స్వామికి సమర్పించడం వలన అది స్వామికి ప్రీతి అయ్యి ఈ ప్రసాదం ఆయనకు నచ్చి అది ఈరోజు చేయించుకుంటారు అని చెప్తూ ఉంటారు. అంటే పూర్తిగా కథ పూర్తిగా తెలియదు, కాకపోతే ప్రత్యేకమైన చేందన్ అనే ఒక భక్తుడి కథకి సంబంధించిన ప్రసాదం అన్నమాట ఇది. చాలా చాలా అంటే రథం అనే రథోత్సవం కూడా జరుగుతుంది అక్కడ. ఆ రథం అనేది కూడా ఇతను రావడం వల్లనే కదులుతుంది.
కదిలింది అని కూడా చెప్తారు. అసలు పూర్తి కథ నాకు గుర్తు లేదండి, తెలుసుకొని ఎప్పుడైనా చెప్తాను. ఇంకా నెక్స్ట్ టైం వరకు అయినా చెప్పడానికి ట్రై చేస్తాను. కాకపోతే నేను టీవీలో కొన్ని వీడియోస్ అవి పెట్టుకొని వింటూ ఉంటాను కదా, అప్పుడు విన్నదనమాట. జస్ట్ అది మీకు ఒక ఇదిగా చెప్తున్నాను. ఇంకా స్వామివారికి అష్టోత్తరము, ఇంకా లింగాష్టకాలు, బిల్వాష్టకము ఇవన్నీ కూడా చదువుకొని అమ్మవారికి కూడా చిన్నగా పూజ చేసుకొని అంతా అయిన తర్వాత మళ్ళీ మనము పంచోపచారం చేస్తాం కదండి. ధూపము, దీపము, నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇలా మనకి ఉపచారాలు వస్తాయి కదండి. అలా ఉపచారాలు చేస్తూ ధూపం చూపించి తర్వాత దీపారాధన అనేటప్పుడు ప్రత్యేకంగా ఇవాళ 5 దీపాలు ఉండేటట్టుగా ఒక ప్రమిదలో వెలిగించుకున్నాను అనమాట. ఇంకా ఆరుద్ర నక్షత్రం అంటే ఎరుపు అగ్నికి సంబంధించింది కాబట్టి ఇలా ఎర్రటి పూలతో అలంకరణ చేసుకున్నాను. దీపారాధన వెలిగించి స్వామివారిని ఉద్దేశించి దీపారాధన వెలిగించి అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి స్వామి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని నేను ఇందాక చేసిన ప్రసాదాలన్నీ కూడా స్వామికి నైవేద్యంగా సమర్పించాను. వాటితో పాటు కొబ్బరికాయ, అంటే కొబ్బరికాయను కొట్టి అభిషేకం చేశాను. ఆ కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టాను. ఇంకా రవ్వ ప్రసాదము, ఇంకా కట్టె పొంగలి, పొద్దునైతే జస్ట్ అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి బాక్స్కి అన్నం వండాను కదా, అదే కొంచెం నైవేద్యం పెట్టాను బెల్లం ముక్క పెట్టి. కాకపోతే మళ్ళీ కొంచెం కట్టె పొంగలి ఇవన్నీ కూడా చేశాను అనమాట. ఇంకా పానకం, వడపప్పు మామూలుగా ఏ పూజకైనా మనం పెడతాం కాబట్టి అవి కూడా నైవేద్యంగా పెట్టి తాంబూలము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవి ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. తర్వాత 16 సోమవారాల వ్రత కథ అనేది కూడా చదువుకున్నాను. సో ఇలా పూజ గదిని ఏర్పాటు చేసుకున్నాను. ఈ పూజ గదిని ముందుగానే అంటే దత్త జయంతి రోజే శుభ్రం చేసేసుకొని ఇలా పెట్టుకోవాలనే ఒక ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. చిన్న లక్ష్మీదేవి మట్టి విగ్రహము, ఇంకా కృష్ణయ్య విగ్రహము అక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఇత్తడి విగ్రహాలు నావి ఉన్నాయి కదా, అవి చిన్న ప్లేట్లో పెట్టి ముందు పక్క పెట్టుకున్నాను. కృష్ణుడిది కూడా ఇత్తడి చిన్న విగ్రహం అనేది ఉంది, బాలకృష్ణుడిది. అది ఆ విగ్రహానికి రోజు కూడా అభిషేకం అనేది చేసుకుంటున్నాను. సో ఇదండి ధనుర్మాసం మొదటి రోజు ఆరుద్ర నక్షత్రం రోజు నేను చేసుకున్న శివకేశవుల పూజ, ఇంకా రంగనాయకి అమ్మవారిని గోదాదేవిని ఉద్దేశించి పెట్టిన ముగ్గు, గొబ్బెమ్మలు, ఇంకా చిన్నగా నేను చేసుకున్న ధనుర్మాస పూజ వీడియో అండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please subscribe. జై శ్రీమన్నారాయణ.